రాజధాని అమరావతి పర్యటనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భూమాతకు ప్రణామిల్లారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా రాజధాని అమరావతిలో పర్యటించిన చంద్రబాబు నాయుడు రాజధాని ప్రాంతం మొత్తం కలియతిరిగారు. రాజధాని అమరావతికి శంకుస్థాపన చేసిన ప్రదేశంలో భూమాతకు ప్రణమిల్లి నమస్కరించారు. తన పర్యటనలో ప్రజాప్రతినిధులు క్వార్టర్లను, నిర్మాణం పూర్తి అయిన గదులను సీఎం చంద్రబాబు పరిశీలించారు. తానొస్తున్నానని ప్రత్యేక ఏర్పాట్లేం చేయలేదు కదా అని సీఎం అధికారులను ప్రశ్నించారు. రాజధాని నిర్మాణ పనుల వాస్తవ పరిస్థితి తనకు తెలియాలని ఆయన సూచించారు. ప్రత్యేక ఏర్పాట్లేం చేయలేదని అధికారులు సీఎంకు వివరించారు. క్వాలిటీ మెటీరియల్ వాడటం వల్ల భవనాలు చెక్కు చెదరలేదని ఎమ్మెల్యే కొలికిపూడి చంద్రబాబుకు తెలియజేశారు. దాదాపు 80 నుండి 90% మేర నిర్మాణం పూర్తయిన ప్రజా ప్రతినిధుల క్వార్టర్లు పక్కాగానే ఉన్నాయని ముఖ్యమంత్రికి వివరించారు.
జై బాబు, జై బాబు, జై జై సిబిఎన్, జై సిబిఎన్, జై సిబిఎన్, జై సిబిఎన్, జై సిబిఎన్, జై
ఏదో ఒక డైరెక్షన్ ఉంది, కెమెరాలో వద్దు, ఆపోజిట్ వద్దు.